ఆదోనిని జిల్లాగా ప్రకటించాలనే చిరకాల డిమాండ్‌తో ఆదోని పట్టణంలో పాటు చుట్టుపక్కల 16 గ్రామాల ప్రజలు ఏకమై ఆదోని జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. వేలాది మంది ప్రజలు, వివిధ వర్గాల నాయకులు, 16 గ్రామాల ప్రజలు, ప్రతినిధులు పాల్గొన్న ఈ ప్రదర్శనతో ఆదోని రోడ్ల నినాదాలతో హోరెత్తిపోయాయి. ప్రజల ఐక్యత, ఉద్యమ స్ఫూర్తిని ప్రదర్శిస్తూ నిర్వహించిన ఈ భారీ ర్యాలీ ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగింది. అనంతరం జేఏసీ నాయకులు సబ్ కలెక్టర్ కు అధికారికంగా వినతి పత్రం అందజేసి ఆదోని భౌగోళిక ప్రాముఖ్యత మరియు పరిపాలనా సౌలభ్యం దృష్ట్యా వెంటనే జిల్లాగా ప్రకటించాల్సిన ఆవశ్యకతను బలంగా విన్నవించారు. అధికారి తక్షణమే ఈ విషయం ప్రభుత్వానికి తెలియజేస్తానని తెలిపారు.
కావాలి, కావాలి. విద్యా వైద్యం కావాలంటే స్వర్ణకారుల ఐక్యత. ఆదోని సరా బజార్ స్వర్ణకారుల ఐక్యత. బాగుపడాలంటే కావాలి, కావాలి. కావాలి, రావాలి. ఆదోని జనాలు బాగుపడాలంటే, ఆదోని బాగుపడాలంటే, ఆదోనిలో విద్యా వైద్యం బాగుపడాలంటే కావాలి, కావాలి. కావాలి, కావాలి.
మీ అందరికి కూడా తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం కొద్ది రోజుల క్రితం ఈ పెద్ద హరివనం కేంద్రంగా కొత్తగా ఒక మండలాన్ని ఏర్పాటు చేయాలని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే అభ్యంతరాలుంటే వాళ్ళ అభిప్రాయాలు, అభ్యంతరాల పైన, అలాగే సలహాలు, సూచనల పైన కూడా మరి సంబంధిత ప్రజల నుంచి, వ్యక్తుల నుంచి, నాయకుల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి అందరి నుంచి కూడా ఈ అభిప్రాయాలను తీసుకోవడానికి ఒక నెల రోజులు గడువు కూడా ఇవ్వడం జరిగింది. సో మీ అందరూ ఈరోజు ఇచ్చినటువంటి ఈ అర్జీలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది తీసుకెళ్లిన తర్వాత ప్రభుత్వము వీటిని పరిశీలించి తదుపరి నిర్ణయం అనేది తీసుకుంటుంది. సో మీరు ఏదైతే ఈరోజు ఇచ్చారో అవన్నీ కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది చెప్పారు. కాబట్టి అది మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అది నా వరకు ఒక డివిజన్ లెవెల్ అధికారిగా మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం నా బాధ్యత. అది తీసుకెళ్ళడం జరుగుతుంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.